హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. నా షార్ట్ వీడియోస్ చూస్తుంటారు కదండి, ఈరోజు లెంత్ వీడియో పెట్టాలనుకుంటున్నా. చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో తీసే ముందు ఫస్ట్ నా గురించి పరిచయం చేయాలి కదా. నా పేరు సరోజ, నాకు ఇద్దరు బాబులండి. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, నేను ఆషాఢం ఆఫర్ సేల్ పెట్టారు కదండి, షాపింగ్కి వెళ్ళా. బాగున్నాయి చీరలు తీసుకున్నానండి. త్రీ శారీ తీసుకున్నా. ఎలా ఉందో చూసి చెప్పండి. చూపిస్తున్నా చూడండి. Green colour border, blue sari బాగుందండి. ఇది పళ్ళు ఇలా వచ్చిందండి. ఇదేమో బ్లౌజు. ఈ శారీ షీనీడ్లో తీసుకున్నానండి. బాగుందా? ఈ కాస్ట్ చెప్తే షాక్ అవుతారు మీరు. ఎంతనో చెప్పనా? సిక్స్ హండ్రెడ్ శారీ త్రీ హండ్రెడ్కే వచ్చిందండి. బాగుందా? షీనీడ్లో బాగుంది చీరలు అక్కడ కూడా. ఇంకొకటి ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తానండి. చీర కన్నా బ్లౌజే బాగుంది చూడండి. ఫుల్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ అయితే నాకు నచ్చిందండి. ఇలా వచ్చింది హ్యాండ్స్కి ఇవి. దీని శారీ ఇదండి. బార్డర్ ఏం రాలేదు, మొత్తం ప్లేనే చూడండి. దీని కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఉందండి. లెవెన్ హండ్రెడ్కి టూ అంటే ఫైవ్ ఫిఫ్టీ పడిందండి. బాగుందా? ఈ చీర వచ్చి మాంగళ్యాలో తీసుకున్నానండి. ఇంకొక శారీ చూడండి, green colour red border, red border sari అండి, గ్రీన్ కలర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఏమో ఇలా బార్డర్ వచ్చింది.
పళ్ళు వచ్చి ఇలా వచ్చిందండి. ఇది సౌత్ ఇండియాలో తీసుకున్నా. దీని కాస్ట్ వచ్చి కేజీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటే కేజీ కంటే కొంచెం తక్కువ ఉందనుకుంటా, థౌజండ్ ఫిఫ్టీన్ పడిందండి. బాగుందా? ఇక శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇంకా నేను తీసుకున్నా. బాగుంది కదా. ఇంకొకటి కూడా షాపింగ్ చేశానండి, చూపిస్తాను. చూపించేస్తున్నా, ఇదే స్పెషల్. చూడండి, మాంగళ్య, మాంగళ్య కాదు మలబార్, మలబార్లో తీసుకున్నానండి గోల్డ్. ఎలా ఉందో చూడండి, చూపించేస్తున్నా చూడండి. గోల్డ్ రింగ్ తీసుకున్నానండి, లక్ష్మీదేవి, మలబార్లో అండి. బాగుంది, కనిపిస్తలేదు. గోల్డ్ రింగ్ అండి. ఇది వెయిట్ వచ్చేసి three gram three point three, అంటే త్రీ గ్రామ్ మీద మూడు గుంజలు అంటారు కదండి, అంత ఉందండి ఇది. బాగుంది, ఇది అందంగా బాగా వచ్చింది. చూసారు కదండి. మలబార్లో తీసుకున్న, ఫస్ట్ టైం తీసుకున్నాం అక్కడ. బాగుంది, నచ్చింది నాకు. ఇప్పుడే పూజ చేసి తీసుకొచ్చిన, నాకు కూడా బాగా నచ్చిందండి. ఇంకా పెట్టుకోలేదు, పూజ చేసి పెట్టుకుందామని. బాగుంది కదా, కనిపిస్తలేదు. మలబార్లో తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి గ్రామ్ అయితే త్రీ పాయింట్ త్రీ కాబట్టి మేము తీసుకున్నప్పుడు six thousand seven hundred seventy rupees ఉండేనండి. ఈ గోల్డ్ కాస్ట్ వచ్చేసి twenty six thousand two hundred అండి. బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఫస్ట్ టైం వీడియో తీస్తున్నా కదా, భయం వేస్తుంది నాకు. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thanks అండి.